Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. తృణధాన్యాలలో ఒకటైన జొన్నలు ఆరోగ్యకరమైన ఆహారం. ఈ మధ్యకాలంలో మస్తు మందికి షుగర్, బీపీ, అల్సర్ లాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. వీరంతా ఇప్పుడు జొన్న ఆహారం తినడం అలవాటు కూడా చేసుకుంటున్నారు. వీటిలో పోషకాలు, ప్రోటీన్, ఫైబర్ వంటివి ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. తినే ఆహారంలో జొన్నల్ని చేరిస్తే బరువు అదుపులో ఉంటుంది. ఇన్ని మంచి లక్షణాలున్న జొన్నల గురించి మాట సొగసు శీర్షికన ఇలా సామల రాజవర్ధన్ చెప్తున్నారు. ఇప్పుడు అది విందాం.
ఈరోజు జొన్నలు అనే మూడు అక్షరాల మాట గురించి మాట్లాడుకుందాం. జొన్న ఒక తృణధాన్యం. జొన్న అనే రెండు అక్షరాలు కలిసున్న మరో జొన్న మొక్కజొన్న. ఇది ఆంధ్రులనే మాట. Telangana లో అది మక్క లేదా మక్కలు మాత్రమే. దీనికి జొన్నకు ఏమీ సంబంధం లేదు. జొన్నలో పీచు పదార్థాలు అధికంగా ఉంటాయి కనుక జొన్నలు తినడం ఆరోగ్యానికి మంచిదని ఆయుర్వేదం చెప్తున్నది. ఆయుర్వేద శాస్త్రాన్ని గురించి తెలియకపోయినా నిన్నటి మొన్నటి వరకు Adilabad ప్రజలు ఈ జొన్నలు తినే ఈనాటికి హాయిగా గట్టిగా మనగలుగుతున్నారు. జొన్నలు హరాయించుకోవాలంటే శారీరక శ్రమ చాలా చెయ్యాలి. కనుక వ్యవసాయం పనుల్లో చెమటోడ్చే రైతులు జొన్న ఆహారాన్ని తిని అరిగించుకున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. కనుక సుకుమారంగా సన్నబియ్యపన్నం తిన్న నాగరికులకు ఈ శ్రమజీవుల మీద కనికరం లేదు. సరికదా వారి ఆహారాన్ని, అదే జొన్నలంటే కూడా చులకన భావంతోనే ఉన్నారు. కానీ ఈనాడు ఆ వ్యవహారం మారిపోయింది. మట్టి పొయ్యి మీద, మట్టి కుండలో, మట్టి పెంక మీద ఉడికిన జొన్న ఈనాడు గ్యాస్ స్టవ్ మీద, కుక్కర్లో, నాన్ స్టిక్ ప్యాన్ మీద ఉడికి నగిసీలు చెక్కిన డైనింగ్ టేబుల్ మీద వెండి పల్లెంలో దర్పంగా కూర్చుంటున్నది. తనను చులకనగా చూసిన వారితో తనను తినిపించుకొని పంతం నెగ్గించుకుంటున్నది. ఎంతలో ఎంత మార్పు! రక్తపోటు, మధుమేహం ఇవేమిటి సంస్కృత పదాలనుకుంటున్నారా? అవును కదా, మనకు ఆంగ్లంలో చెప్తేనే అర్థమవుతుందేమో. అదే బీపీ, షుగరు వలననే కదా ఈ ధనవంతులందరూ జొన్నన్నం తింటున్నారు. ఇక ఇవి మాత్రమే తినే సామాన్యుడికి వీటి ధర అందకుండా పోయింది. వాళ్ళు చక్కగా వరన్నం తింటున్నారు. బ్రహ్మంగారు ఏనాడో కాలజ్ఞానంలో చెప్పినారు ఇట్లాగే జరుగుతుందని. మనమెక్కడ వింటాం? ఇప్పుడు చూస్తున్నాం కదా. మొదటి నుండి జొన్నలంటే చులకనగానే చూసినారు నాగరికులు. శ్రీనాథ కవి సార్వభౌముడు పలనాటి సీమలో తిరుగుతూ జొన్నన్నము జొన్నంబలి జొన్న సంకటి అని ఏకరువు పెడుతూ సన్నన్నం సున్నసుమి అని ముక్తాయించినాడు. శ్రీనాథుడు భోజనప్రియుడు, సంస్కృతోజ్వల కలమాన్నం భుజించేవాడు. అట్లా అనకుంటే ఏం చేస్తాడు మరి? చివరి దినాల్లో శ్రీనాథుడికి మంచి భోజనమే దొరకలేదు పాపం.
Adilabad జిల్లా ఆసిఫాబాద్, దహెగాం, బెజ్జూరు, కౌటాల, కాగజ్నగర్ మండలాల్లో ఈనాటికి జొన్నన్నమే తింటున్నారు, జొన్నంబలి తాగుతున్నారు. అంగళ్లలో ఉచితంగా అంబలి పంచుతున్నారు. Adilabad లో కూడా ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్కు ఎక్కడెక్కడి నుండో వచ్చిన వారి సేద తీర్చడానికి అంబలి సెంటర్లు పెట్టి ఉచితంగా జొన్నంబలి పంచుతున్నారు. ఎండాకాలం ఇది చల్లదనం కూడా. Adilabad జిల్లాలోని ఇప్పుడు చెప్పిన మండలాల్లో పండే జొన్నలు రబీ జొన్నలు. రబీ అంటే అరబీ భాషలో సర్వదా మనల్ని రక్షించేవాడైన పరమాత్ముడు, రబ్బుల్ ఆలమీన్ అంటారు. భగవంతుడు అని అర్థం కనుక ఆ జొన్న పంట దైవాధీనమైనది. వాటిని గట్టి జొన్నలని కూడా అంటారు. Adilabad పరిసర ప్రాంతాల్లో పండే జొన్నలు బోలు జొన్నలు. ఇప్పుడు ఏ జొన్నలు లేవు. పెజ్జొన్నలు ఎన్నడో పోయినాయి. ఇప్పుడున్నవి సర్కారు జొన్నలే. ఇప్పుడు చెప్పుకున్న మండలాల్లో జొన్నలే ప్రధాన ఆహారం అనుకున్నాం కదా. వారు తయారు చేసే అంబలి ప్రత్యేకమైనది. ఒక కుండలో కలి అని ఉంచుకుంటారు. ప్రతిరోజు అంబలిని కుండలోనే ఉడికిస్తారు. అందులో కొంత కలిని కలుపుతారు. తద్వారా అంబలి రుచికరంగా తయారవుతుంది. దీంతో పాటు పచ్చి ఉల్లిగడ్డ, ఎల్లిపాయ కారం నంజుకుంటూ తాగితే ఎంత అంబలైనా సునాయాసంగా రుచికరంగా బొజ్జలోకి జారిపోతుంది. రాత్రి తయారైన అంబలిని ఉదయం పూట తాగుతారు. అదే అంబటాల్ల. అంటే అంబలి తాగే వేళ అని అర్థం చేసుకోవాలి. చలి అంబలి తాగి వేడి అంబలిని ఆనియంకాయ బుర్రలో వంపుకొని మరో ఆనియంకాయ బుర్రలో నీళ్లు నింపుకొని వ్యవసాయం పనులకో, బీడీ ఆకులు తెంపడానికో, ఇప్ప పువ్వులేరడానికో వెళ్ళిపోతారు. ఇది వారి దినచర్య. ఒకప్పుడు Adilabad లో పెజ్జొన్నల గట్క, పులుసు అప్పు, ఉదయం మధ్యాహ్నం భోజనాలైతే రాత్రికి జొన్న రొట్టె. ఇదే ప్రధాన ఆహారం. ఎప్పుడో పండుగకో పబ్బానికో పానమసుంటి సుట్టమస్తేనో వరన్నం వండుకునేవారు. అదే పండుగ. ఇప్పుడు ప్రతిరోజూ పండుగే. పెజ్జొన్నల కర్రలు నిలువెత్తు పెరిగి కంకి వంపు తిరిగి ఉండేది. ఒక్కో కంకిలో 2 చిట్యాల కంటే ఎక్కువే ఇత్తులుండేవి. జొన్నగొయ్య పోయిన వారికి కంకులే కూలీగా ఇచ్చేవారు. ఆనాడు డబ్బులు తక్కువ, ధాన్యం ఎక్కువ ఉండేది కనుక ఆ కంకుల్ని ఎండబెట్టుకొని కొరడితో కొట్టి జొన్నలను దాచుకునేవారు. వారికి అవి సంవత్సరం పొడుగునా ఆహారమయ్యేవి. ఈ జొన్నలతో పిస్కుళ్ళు తయారయ్యేవి. పిస్కుళ్ళంటే మరేదో కాదు, పచ్చి జొన్న గింజలను కాల్చి తినడం. అవి తీయగా రుచికరంగా ఉండేవి. పిస్కుళ్ళ కాలంలో మన దగ్గరి వాళ్లను మన చేండ్లకు తీసుకొని పోయి పిస్కుళ్లతో పాటు దావత్ కూడా ఇచ్చేవారు. ఇప్పుడు పిస్కుళ్ళు లేవు, దావతులు లేవు. తెల్లని ముత్యాల వంటి జొన్నలుండేవి. వాటిని శివుని తల్వాలనేవారు. అవి పేలాల జొన్నలు. ఈ పేలాలు నాగుల పంచమి నాడు ప్రసాదం కొరకు ఉపయోగిస్తారు. తల్వాలంటే గుర్తుకొచ్చింది. Adilabad పెళ్లిళ్లలో పసుపుతో తడిపిన జొన్నలనే తల్వాలుగా వాడతారు. తూర్పు ప్రాంతం వాళ్ళు వరి పండిస్తారు గనుక వారి తలంబ్రాలు బియ్యం, మనకు జొన్నలు.
జొన్న పంట మధ్యలో పెసర, మినుము వంటి అపరాలను అంతర పంటగా వేసేవారు. ఒకేసారి రెండు పంటలను కళ్ళజూసేవారు. ముఖ్యంగా జొన్న పంటను వ్యవసాయదారుని గృహావసరాలకు, జీతగాళ్లకు కొలిచి ఇవ్వడానికే గాక పశువుల మేతను దృష్టిలో ఉంచుకొని పండించేవారు. జొన్న కోతలైన తర్వాత చినుకులు పడితే కోసిన కర్రల మొదళ్లకు చిగుళ్ళు మొలుస్తాయి. అవి విషపూరితమైనవి. వాటిని లేపలు అంటారు. వాటిని తిన్న పశువులు మరణిస్తాయి. జొన్న కోసిన తర్వాత జొన్న కర్రలను వేళ్లతో పెకిలించి వేయడానికి దున్నేయాలి. జొన్నల్లో పచ్చజొన్నలని, ఎర్రజొన్నలని రకాలు కూడా ఉంటాయి. కానీ ఈ రకాలను Adilabad లో పండించరు, తినరు. ఈనాడు టీవీలలో, పత్రికల్లో రకరకాల జొన్న వంటకాల గురించి చెప్తూ ఊదరగొట్టేస్తున్నారు. మనకు ఇడ్లీలు పరిచయం కాకముందు Adilabad తూర్పు ప్రాంతంలో జొన్న కుడుములు తయారయ్యేవి. చిక్కుడుగాయ ముక్కలు, అనపగింజలు కలిపి జొన్న పిండితో తయారయ్యే ఆవిరి కుడుములవి ఎంతో బలవర్ధకమైనవి. తమకు తాము నాగరికులమనుకునేవారు జొన్నపిండికి బదులుగా బియ్యపిండితో కుడుములు తయారు చేసుకునేవారు. కానీ దేని రుచి దానిదే. ఈనాడు కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టెలు చేసి అమ్మడం వల్ల కొందరికి ఆదాయం లభించడమేగాక అదొక ఉపాధిగా మారిపోయింది. చదువుకున్న అమ్మాయిలకు జొన్న రొట్టెలు చేయరాకపోవడం కూడా వీరికి మంచిదే అయింది. బీపీ, షుగరు రోగాలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉపాధి సంపాదించుకుంటున్నారు. కష్టపడే మనస్తత్వం ఉండాలి కానీ మన దేశంలో పనులకేం కొదవ?
జొన్నల గురించి మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ చెప్పిన విశేషాలవి. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.